ఆఫీస్ వద్ద ఇటీవల అద్భుతమైన ప్రభావం చూపించిన చిన్న సినిమాలో Raju Weds Rambai ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. భారీ బడ్జెట్ లేకుండానే కేవలం భావోద్వేగాలతో నడిచే కథతో ఈ మూవీ ప్రేక్షకులను ఆకర్షించగలిగింది. గ్రామీణ నేపథ్యంలో నడిచే ప్రేమ కథ, సహజమైన పాత్రలు అన్ని కలిసి ఈ సినిమాను థియేటర్ల వరకు ప్రేక్షకులను రప్పించగలిగాయి. రొటీన్ కమర్షియల్ టెంప్లెట్ కు భిన్నంగా నేటి మధ్యతరగతి యువత ఆలోచనలకు, గ్రామీణ జీవనశైలి దగ్గరగా ఉండే కథనం Raju Weds Rambai ప్రేక్షకుల హృదయాలను నిలబెట్టింది. ఈ నేపథ్యంలో Raju Weds Rambai cinema budget ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, తొమ్మిదో రోజు ఈ సినిమా ఎన్ని కోట్లు రాబట్టింది, ఈ వివరాలకు ఒకసారి వెళ్దాం. దర్శకుడు సాయిలు కంపాటి కథను ఎంతో నేరుగా, సహజంగా చిత్రీకరించారు. హీరో Akhil raj, హీరోయిన్ Tejaswini Rao ఇద్దరు సహజంగా తమ పాత్రలను పోషించగా, సీనియర్ నటులు శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి కథకు బలం చేకూర్చే విధంగా నటించారు. చిన్న సినిమా అయినప్పటికీ నటీనటుల, సాంకేతిక విభాగాల మధ్య రాజీ లేకుండా నిర్మించబడిన ఈ సినిమా ప్రేక్షకుల్లో నమ్మకం పెంచింది. మొత్తం మేకింగ్, ప్రమోషన్స్ ఖర్చులు కలుపుకొని సినిమా బడ్జెట్ సుమారు మూడు కోట్ల లోపే ఉండడం గమనార్హం. సురేష్ బొబ్బిలి సంగీతం, వాజిద్ బిగ్ సినిమాటోగ్రఫీ, నరేష్ అడుప ఎడిటింగ్ అన్ని సినిమాకు ప్రాణం పోశాయి. ముఖ్యంగా బీజిఎం రూరల్ ఎమోషన్ కు ఎత్తి చూపిస్తూ ప్రేక్షకులను సినిమాతో అటాచ్ అయ్యేలా చేసింది. నిర్మాతలు వేణు ఉడుగుల, రాహుల్ మోపిదేవి కథపై నమ్మకం ఉంచి నిర్మాణంలో ఎటువంటి రాజీ పడలేదు. డిస్ట్రిబ్యూషన్ వ్యవహారంలో పరిశ్రమలో పేరుగాంచిన బన్నీవాస్, వంశీ నందిపాటి చేరడంతో సినిమా విడుదల రేంజ్ ఊహించిన దానికన్నా ఎక్కువగా పెరిగింది. ట్రేడ్ వర్గాల ప్రకారం ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల గ్రాస్ లేదా సుమారు మూడు కోట్ల షేర్ అవసరం. అయితే విడుదల మొదలైన దశ నుంచే వచ్చిన పాజిటివ్ మౌత్ టాక్ ఈ సినిమాను బ్రేక్ ఈవెన్ దాటి లాభాల దిశగా నడిపిస్తుంది. బాక్సాఫీస్ లో ఈ సినిమా ప్రయాణం ఆశ్చర్యపరిచే విధంగా సాగింది. విడుదలైన తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల గ్రాస్ రాబట్టి ట్రేడ్ సర్కిల్ను ఆశ్చర్యపరిచింది. ఫస్ట్ షో నుంచే వచ్చిన పాజిటివ్ రివ్యూల ప్రభావంతో రెండో రోజు థియేటర్ల సంఖ్య రెండు వందల నుంచి మూడు వందల వరకు పెరగడం విశేషం. సినిమా మీద ఉన్న డిమాండ్ కి ఇదొక నిదర్శనం కూడా. రెండో రోజు రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, మూడో రోజు రెండు పాయింట్ ఆరు కోట్ల గ్రాస్ వసూలు చేయడంతో సినిమా దూసుకుపోయే ట్రాక్ లోకి ప్రవేశించింది. నాలుగో రోజు ఒకటి పాయింట్ మూడు ఒక కోట్లు, ఐదో రోజు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు, ఆరవ రోజు ఒక కోటి, ఏడవ రోజు సున్నా పాయింట్ తొమ్మిది కోట్లు, ఎనిమిదో రోజు సున్నా పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్ సాధించింది. ఇలా మొదటి ఎనిమిది రోజుల వ్యవధిలో దేశవ్యాప్తంగా పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్ల గ్రాస్, ప్రపంచవ్యాప్తంగా పదమూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లకు పైగా చేరినట్లు ట్రేడ్ అంచనాలు చెబుతున్నాయి. వీకెండ్ లో మరోసారి కలెక్షన్ల జోరు కొనసాగుతుంది. తొమ్మిదో రోజు కూడా భారీ ఆక్యుపెన్సీ నమోదైంది. ఉదయం, మధ్యాహ్నం షోలకు ఇరవై నాలుగు శాతం ఆక్యుపెన్సీ రేటు ఉండగా ఫస్ట్, సెకండ్ షోలకు బుకింగ్స్ మరింతగా పెరిగాయి. ఇదే ఫ్లో కొనసాగితే తొమ్మిదో రోజు నేషనల్ Collections ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు కోట్లు సాధించే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన చూస్తే తొమ్మిది రోజుల్లో నేషనల్ వైడ్ గా Collections పన్నెండు పాయింట్ మూడు సున్నా కోట్లకు, వరల్డ్ వైడ్ గా పద్నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు చేరే అవకాశం ఉంది. అలాగే Raju Weds Rambai movie మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే టోటల్ రన్ టైమ్ లో Raju Weds Rambai movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.